హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగైతే చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే బంగాళదుంప ముక్కలు చిన్న చిన్నగా కోసుకున్నానండి. కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలి. ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఉప్మా తాలింపులు వేసుకోవాలి. ఒక స్పూను, ఒక అర స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. రెండు ఎండుమిరపకాయలు అయితే తుంచి వేసుకున్నాను. కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత బంగాళదుంపల ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవైతే వేసుకుని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి పప్పుచారులోకి, రసంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు అయితే వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. మూత అయితే పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలండి. అలా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవైతే వేగినాయండి. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుంటున్నాను. కారం అయితే వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. రెండు నిమిషాలు అయితే ఫ్రై అవనివ్వాలండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇలాగైతే చేసి చూడండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో కలుద్దాం. Bye friends.